Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
జిల్లా సాధిద్దాం, ఆదోని జిల్లాగా సాధిద్దాం, ఆదోని జిల్లా సాధిద్దాం.
అడుగులో అడుగేద్దాం, అడుగేద్దాం. ఐదు నియోజకవర్గాల ప్రజల ఐక్యత, ఐదు నియోజకవర్గాల ప్రజల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాను వెంటనే, ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాను వెంటనే.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే,
ఆదోని జిల్లా కావాలి,
పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, పరిశ్రమలు రావాలంటే, పరిపాలన సౌలభ్యం రావాలంటే, కలెక్టర్ ఆఫీస్ రావాలంటే, ఎస్పీ ఆఫీస్ రావాలంటే, నీళ్ల నిధులు రావాలంటే, ఉద్యోగాలు రావాలంటే, మంచి విద్యా సంస్థలు రావాలంటే, మంచి వైద్య సంస్థలు రావాలంటే, అభివృద్ధి చెందాలంటే జై ఆదోని,
ఆదోని జిల్లా కావాలి, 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 ఆదోని జిల్లా కావాలి. జై జై ఆదోని, జై జై ఆదోని, జై జై ఆదోని, జై జై ఆదోని.
జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని.
మద్రాసు రాష్ట్రం నుండి మద్రాసి భాష వద్దు, తెలుగు భాష ముద్దు అని ఉద్యమం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించిన మహానుభావుడు పొట్టి శ్రీరాములు ఈరోజు చరిత్రలో నిలిచిపోయినారు. మా భావితరాలకు ఈరోజు ఈ రాష్ట్రం ఉందంటే, మనకు కానీ మన భావితరాలకు ఉందంటే ఆయన రుణమే అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ముప్పై తొమ్మిది రోజులు అమరణ దీక్ష చేసి రాష్ట్రాన్ని సాధించిన మహానుభావుడు ఈరోజు చరిత్రలో నిలిచిపోయినాడు అంటే పొట్టి శ్రీరాములు గారే అని. ఒక్క మనిషి పోరాడి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించినప్పుడు ఇంతమంది లీడర్స్ ఉండి ఆదోని జిల్లా ఎందుకు సాధించలేకపోతున్నాము? మా గుండెల్లో ఉండే కోపాలు ద్వేషాలు పక్కకు పెట్టి ఏకమవుదాము. పార్టీలకు అతీతంగా Telugu Desam, Y S R, B J P, Janasena, C P M, C P I అందరూ కలిసి పోరాడితే కంపల్సరీ మా జిల్లా మనం ఏర్పాటు చేసుకుందాం రండి అని ఈరోజు సోదరులను అడుక్కుంటున్నాను. రాబోయే భావితరాలకి మీ తాత ఏం చేసినాడు అంటే, మా తాత గ్రామాలలో వార్డులలో కట్టెల పైన కూర్చొని కట్టెలు సంసిపోయేలాగా అయినాయని చెప్పనివ్వకండి, రండి ఈ కర్నూలు జిల్లా ఉద్యమాన్ని మేము పాల్గొని చరిత్రలో మా పెద్దవారు మా తాతగారు ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేసి ఆదోని జిల్లా చేసుకున్నారని ఒక పొట్టి శ్రీరాములుగా మరొక పొట్టి శ్రీరాములుగా తయారవుదామని పిలుపునిస్తున్నాను. అలాగే ఈరోజు దేశంలోనే చిన్న రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం ఒకటి. అక్కడ జిల్లాలు ఎక్కువ ఉన్నాయి. సిరిసిల్ల జిల్లా జిల్లా కేవలం పన్నెండు మండలాల్లోనే ఒక జిల్లా ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి సౌకర్యాలు కావాలి, వాళ్ళ కలెక్టరేట్ ఆఫీస్ కావాలి, వాళ్ళకి మెరుగైన సేవలు ఐపీఎస్ అధికారులు అందించాలని అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మన ఆదోనిలో కూడా మేము ఆదోని, ఆలూరు, పత్తికొండ, మంత్రాలయం, ఎమ్మిగనూరు కలిపితే ఇరవై మూడు జిల్లా ఇరవై మూడు మండలాలు అవుతాయి. పద్దెనిమిది మండలాలు, ఇరవై మూడు మండలాలు, సుమారు ఇరవై మూడు మండలాలు అవుతాయి. ఇంత రెవెన్యూ ఉన్న ఆదోని డివిజన్ ని ఎందుకు జిల్లాలు జిల్లా చేయకూడదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలనే నినాదంతో అందరూ కలిసి పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈరోజు ఆదోని బంద్ని విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు జేఏసీ వాళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బంద్ని జయప్రదం చేస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఆదోనిని జిల్లా ఎందుకు చేసుకోవాలని గత కొన్ని రోజుల నుంచి అన్న వాళ్ళైతేనేమి అందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా, వర్గ విభేదాలకు అతీతంగా అందరూ వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళ వంతున ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, మన ఆదోని ఒకప్పుడు రెండవ ముంబైగా పేర్కొన్నారు. కానీ ఇప్పుడు మన పరిస్థితి ఎంత దిగజారింది అనేది మనకందరికీ తెలుసు. ఆదోని జిల్లా చేస్తేనే తప్ప మనం అభివృద్ధి సాధించలేమని చెప్పి ప్రజలందరి కోరిక మేరకు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము విన్నవించాము. ఆల్రెడీ నారా లోకేష్ గారికి కూడా చెప్పాము, ఖచ్చితంగా జిల్లా ఏర్పాటు చేయాలని కూడా చెప్పి కూడా మేము వాళ్ళకు ఒత్తిడి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రజలందరి కోరికను మన్నిస్తారని చెప్పి నా ఆకాంక్ష. ఎందుకంటే ఈరోజు మేము పార్టీ పరంగా ఒక నిర్ణయం తీసుకుని ఉండొచ్చు, బట్ ఆదోని వాసిగా ఆదోని జిల్లా చేయాలనే సంకల్పంతోన మేమందరం కూడా మద్దతు ఇస్తున్నాం. ఈరోజు ఏ ఇప్పుడు మనం ఏదైనా రోగాలు వస్తే తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరం వెళ్ళి అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, లేదంటే మధ్యలో ఎక్కడ ప్రాణాలు పోతాయో తెలియదు. అదే మనకి జిల్లా అయితే, ఆదోని హెడ్ క్వార్టర్ అయితే మనకు మంత్రాలయం కానీ, పత్తికొండ కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆలూరు కానీ, అదేవిధంగా అన్ని రకాలుగా మనకు సౌలభ్యం ఉంటది. ఆదోని కూడా ఎందుకంటే పురాతన కాలం నుంచి, అంటే దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన మున్సిపాలిటీ మన ఆదోని కాబట్టి ఆదోనిని జిల్లా చేయాలని చెప్పి మనం అందరం కూడా ప్రజల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు రావాలి. మిగతా నియోజకవర్గాల ప్రజలు కూడా వచ్చి సంఘీభావం తెలపవలసిందిగా నేను విన్నవించుకుంటున్నాను.